నా ప్రియాతి ప్రియమైన నెక్స్ట్ మనీ కుటుంబ సభ్యులకు, కాబోయే కోటీశ్వరులకు మనీ మార్నింగ్ ఫ్రెండ్స్. మనం ఈరోజు ఈ యొక్క నెక్స్ట్ మనీ బిజినెస్ ప్రజెంటేషన్ చూడబోతున్నాం ఫ్రెండ్స్. డబ్బులు సంపాదించాలనే కోరిక ఉన్నవారు ఎవరైనా సరే జీవితకాలం సంపాదించుకునే అవకాశం అండి ఇది. నెలకు ఇరవై వేల నుండి లక్ష రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం. ముఖ్యంగా ఎవరు చేయొచ్చు అని చూసినట్టయితే ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు, గృహిణులు, L I C agents, general insurance agents, retire అయిన వాళ్ళు ఎవరైనా సరే చేయొచ్చండి. సొంత కారున్న కావాలి అనే కల ఉన్న వాళ్ళు కావచ్చు. అదేవిధంగా విమాన ప్రయాణం చేయాలి అనే కల ఉన్న వాళ్ళు కావచ్చు. మాకంటూ ఒక సొంత ఇల్లు కావాలి, ఒక నేమ్ అండ్ ఫేమ్ కావాలి అని కల కనేవాళ్ళు కావచ్చు. నెలకు లక్ష రూపాయలు సంపాదించాలని మీ కల అయితే వాటిని నిజం చేసుకునే సువర్ణ అవకాశం అండి నెక్స్ట్ మనీ బిజినెస్ ప్రజెంటేషన్ అండి. దీంట్లో వచ్చేసి మీ మొబైల్ ద్వారా డబ్బులు సంపాదించుకోవాలి అనుకుంటే గనక ఈ యొక్క వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం, అన్లిమిటెడ్ ఇన్కమ్, అల్టిమేట్ ఇన్కమ్, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ మాత్రమే ఇస్తుందండి. మన మొబైల్లో ఎన్నో అప్లికేషన్ డౌన్లోడ్ చేశాం. ఆ యొక్క అప్లికేషన్ అన్నీ మనము ఫ్రీగా వాడుతున్నటువంటి, కానీ దాని ద్వారా మనకి మన బెనిఫిట్ జరిగిందా అంటే ఎలాంటి బెనిఫిట్ జరగలేదు. మన జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. అదే కనుక ఈ యొక్క నెక్స్ట్ మనీ యాప్ కనుక మన మొబైల్లో ఉన్నట్టయితే కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం, మనం నిద్రపోతే కూడా డబ్బు సంపాదించుకునే అవకాశం అనేది మనకు దొరుకుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ నెక్స్ట్ మనీలో ఏ విధంగా వస్తుంది అని చూసినట్టయితే కేవలం పదిహేడు వందల డెబ్బై రూపాయలతోని మనం ఆన్లైన్ బిజినెస్ అవకాశం పొందే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్లో చూడండి ఫ్రెండ్స్, నాలుగు లక్షల ఏడు వేల ఏడు వందల తొంభై రూపాయలు ఓన్లీ పదిహేడు వందల డెబ్బై రూపాయలతోని మనం అమెజాన్లో షాపింగ్ చేసుకోవచ్చు, ఫ్లిప్కార్ట్లో షాపింగ్ చేసుకోవచ్చు. చూడండి ఏ విధంగా క్యాష్ బ్యాక్ వచ్చింది. ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి బిజినెస్ ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరికి మనము అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి మభ్య పెట్టాల్సిన అవసరం లేదు. ఉన్న ఫ్రాంట్ ఒకటే, మొబైల్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే పే చేసి వర్క్ చేయండి, లేకపోతే మీరు ఫ్రీ సైన్అప్లో పని చేయండి.
సింపుల్గా చెప్పేసేయండి ఫ్రెండ్స్, అంత ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి బిజినెస్. డైలీ మనకు సెమినార్స్ ఉంటాయి, అటెండ్ అవ్వండి, మీరు అటెండ్ అవ్వండి, మీ యొక్క జూనియర్స్ని అటెండ్ చేయించండి. అదేవిధంగా అమెజాన్, ఫ్లిప్కార్ట్ ద్వారా డబ్బులు సంపాదించాలి అనుకునే వాళ్ళు లైవ్లో చూడొచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, Flipkart shopping level cash back, Flipkart shopping level cash back, Amazon shopping level cash back. ప్రతి నిమిషం డబ్బులు సంపాదించుకునే అవకాశం ఫ్రెండ్స్. ఇది ఏ విధంగా వస్తుంది? మనం చేస్తేనే వస్తుందా? మనం రెఫర్ చేసినే వాళ్ళు కూడా చేస్తే వస్తుందా అని చూసినట్టయితే, అమెజాన్లో షాపింగ్ చేస్తున్నారా అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు ప్రొడక్ట్ ఇప్పిస్తాను, క్యాష్ బ్యాక్ కూడా ఇప్పిస్తాను. మీరు డైరెక్ట్గా కనుక షాపింగ్ చేసినట్టయితే మీకు ప్రొడక్ట్ మాత్రమే వస్తుంది, కానీ క్యాష్ బ్యాక్ రాదు. అదే కనుక మీరు ఈ యొక్క నెక్స్ట్ మనీ అప్లికేషన్ ద్వారా మీరు అమెజాన్లో షాపింగ్ చేసినట్టయితే మీకు ప్రొడక్ట్ వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు మీరు ఫ్లిప్కార్ట్లో షాపింగ్ చేస్తున్నట్టయితే నాకు కాల్ చేయండి, మీకు ప్రొడక్ట్ వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది. మీరు డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్లో షాపింగ్ చేసినట్టయితే మీకు ప్రొడక్ట్ మాత్రమే వస్తుంది, కానీ క్యాష్ బ్యాక్ రాదు. అదే కనుక మీరు నా తరపు నుంచి మీరు షాపింగ్ చేసినట్టయితే మీకు ప్రొడక్ట్ వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. నా అండర్లో టోటల్గా nineteen hundred seventy nine members ఉన్నారు. దాంట్లో వచ్చేసి వాళ్ళు నమ్మకం ఉండి డబ్బులు పే చేసిన వాళ్ళు మూడు వందల ఇరవై ఎనిమిది, వాళ్ళు ఫ్రీ సైన్అప్లో పనిచేసే వాళ్ళు పదహారు వందల యాభై ఒక్క మెంబర్స్. వాళ్ళు ఎవ్వరు ఎక్కడ రీఛార్జ్ చేసినా, ఎవరు ఎక్కడ బుకింగ్ చేసుకున్నా వాళ్ళకు గ్యారంటీగా క్యాష్ బ్యాక్ వస్తుంది, నాకు గ్యారంటీగా క్యాష్ బ్యాక్ వస్తుంది. దీన్నే మనము నిద్రపోయిన డబ్బులు వచ్చే సిస్టమ్ అని చెప్పాము. సిస్టమ్ మనం వర్క్ సరెండర్ అయ్యి వర్క్ చేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత సిస్టమ్ మనకు సరెండర్ అయ్యి వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అదేవిధంగా మనం చూసినట్టయితే ఎవరో ఎక్కడో బస్ బుకింగ్ చేసుకున్నారు, నాకు క్యాష్ బ్యాక్ వచ్చింది, బస్ లెవెల్ క్యాష్ బ్యాక్. ఎవరో ఎక్కడో రీఛార్జ్ చేసుకున్నారు, నాకు క్యాష్ బ్యాక్ వచ్చింది. మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకు ఒక్కసారి ఈ యొక్క సిస్టమ్ గురించి చెప్పామంటే సరిపోతుంది. వాళ్ళకు అవసరం ఉంటే వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది, మనకు బెనిఫిట్ అవుతుంది. అదేవిధంగా దీంట్లో కనుక మనం పని చేసినట్టయితే మనం డిసెంబర్ ట్వంటీ ట్వంటీ వరకు మనము డైలీ ఒక హండ్రెడ్ కాల్స్ చేయించి ఒక నలుగురు సైన్అప్ చేయించి వాళ్ళని ప్రజెంటేషన్కి ఇన్వైట్ చేసినట్టయితే మనం ప్రతిరోజు మనకి ప్రజెంటేషన్ సెవెన్ ఏఎం ఉంటుంది, నైన్ పిఎం ఉంటుంది. వాళ్ళకు అటెండ్ చేయించినట్టయితే ఏ విధంగా మనం క్రౌన్ డైమండ్ ట్వంటీ ట్వంటీ ఈ యొక్క సంవత్సరం మధ్య తరగతి భూతానికి మనము గుడ్ బై చెప్పే వాళ్ళం అవుతాం. అంత ట్రాన్స్పరెన్సీ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా క్లారిఫికేషన్ కావాలంటే నాకు కాల్ చేయొచ్చు. దాంతోపాటు ఇక్కడ చూసినట్టయితే ఫ్రీ సైన్అప్లా ఒక్క రూపాయి కూడా మనం పెట్టుబడి పెట్టకుండా కోటాను కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదించుకోవచ్చు అనేది చూసినట్టయితే ఇది ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్. సింపుల్గా మనం ఫ్రీగా సైన్అప్ అయ్యాము, మనం ఐదు మందికి ఫ్రీ సైన్అప్ చేయించాము. వాళ్ళకు అవసరం ఉండి వాళ్ళ అమెజాన్లను, ఫ్లిప్కార్ట్లను, ఏజియో డాట్ కామ్లను వాళ్ళు షాపింగ్ చేసుకున్నారు. ఒక ఫైవ్ హండ్రెడ్ యావరేజ్గా మనకు క్యాష్ బ్యాక్ టూ పర్సెంట్ అంటే ఒక పది రూపాయలు అంటే టోటల్ టీమ్ క్యాష్ బ్యాక్ చూస్తే యాభై రూపాయలు. దాంట్లో లెవెల్ క్యాష్ బ్యాక్ చూస్తే వన్ పాయింట్ టూ ఫైవ్ పైసా, ఒక రూపాయి ఇరవై ఐదు పైసలు. ఆ విధంగా మనము level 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 cash back మనం తెచ్చుకుంటూ ఉంటే మనకు టెన్ లెవెల్ వరకు ముప్పై లక్షల రూపాయలు నెలకు సంపాదించుకునే అవకాశం ఉంది. పది నెలలలో మూడు కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. ఎంత తీసుకుంటారో మీ పైన డిపెండ్ అయింది. అర్థం చేసుకోండి, అర్థం చేయించండి. సింపుల్. డబ్బులు ఎంత కావాలి మీరు డిసైడ్ చేసుకోండి, పని చేయండి, డబ్బులు వస్తున్నాయి. అదేవిధంగా ఒక మన మొబైల్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది మనకు తెలిసిపోయింది. అది ఏ విధంగా సంపాదించాలి, ఎంత సంపాదించాలి అనేది మన పైన డిపెండ్ అయింది ఫ్రెండ్స్. మన వాలెట్లో ఒక ఎగ్జాంపుల్ చూసినట్టయితే మన వాలెట్లో మనము ఒక సంవత్సరం పదిహేడు వందల డెబ్బై రూపాయలు దాచిపెట్టుకుంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత చూసినా పదిహేడు వందల డెబ్బై ఉంటుంది, టెన్ ఇయర్స్ తర్వాత చూసినా అదే ఉంటుంది. కానీ కనుక మనం బ్యాంకులో మనం డిపాజిట్ చేసినట్టయితే సెవెన్ ఇయర్స్కు డబుల్ అవుతుంది ఫ్రెండ్స్. కానీ నెక్స్ట్ మనీలో చూసినట్టయితే మీరు కనీసం పదివేల నుండి ఇరవై వేల రూపాయల వరకు మీరు తీసుకునే అవకాశం ఉంది. ప్రతిరోజు తీసుకునే అవకాశం ఉంది. ఎంత తీసుకుంటే అంత వచ్చే అవకాశం ఉంది. పదిహేడు వందల డెబ్బై రూపాయలు మీరు నమ్మండి, నమ్మి మీరు దీంట్లో ప్రైమ్ మెంబర్షిప్ తీసుకొని పని చేయండి. లేదు అంతకన్నా నమ్మకం లేదంటే మీరు ఫ్రీ అయినప్పుడు కూడా పని చేయండి ఫ్రెండ్స్, డబ్బులు వస్తాయి. పని చేయకుండా డబ్బులు వస్తాయని నేను చెప్పినా నమ్మద్దు. అదేవిధంగా మీకు కనుక ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా నుండి మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలి అనుకుంటే నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు డైరెక్ట్గా వస్తుంది. దాంతోపాటు మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. డబ్బులు సంపాదించుకోవాలి అని ఒక కళ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేస్తేనే ఈ యొక్క వీడియో గురించి తెలుస్తుంది ఫ్రెండ్స్.